Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక రాజైతే కావ్యని తీసుకెళ్తానికి కనకం ఇంటికి వచ్చి కావ్యతో ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాడు. తనకి ఇష్టం లేకుండా నేను కేవలం మా అమ్మ నాన్నమ్మ తాత వాళ్ళు బలవంతం చేస్తేనే నేను తీసుకెళ్తానికి వచ్చాను అన్నట్టుగా ఇంకా కావ్యతో చాలా పొగరుగా మాట్లాడుతుంటాడు. కావ్య అయితే రాజ్ని చూస్తూ, చూడండి, మీరు అన్న మాటలకి పశ్చాత్తాపడి నన్ను క్షమాపణ అడిగి తీసుకెళ్తారేమో అని అనుకున్నాను. కానీ మీరు ఆ మాటలు మీ మనసు నుంచి వచ్చాయని మీ మాటలు వింటుంటేనే తెలుస్తుంది. ఇక చాలు, దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళండి. మీ ఇంట్లో దీపం వెలిగించుకోవడానికి మరొక ఆప్షన్ చూసుకోండి అని చెప్పి కావ్య చాలా గర్వంగా అక్కడి నుంచి లోపలికైతే వెళ్ళిపోతుంది. కావ్య అలా వెళ్ళిపోవడంతో ఎంత పొగరు దీనికి, నేనే ఒక మెట్టు దిగి వచ్చానని ఇది నా తల మీదకెక్కి కూర్చుంటుంది. ఇదంతా మమ్మీ వల్లే. చెప్తా, ఇది రాలేదని చెప్తా, నాకేంటి భయం అని చెప్పి ఇంకా రాజైతే అక్కడి నుంచి గబగబా వెళ్ళి కారైతే తీస్తుంటాడు. ఉన్నట్టుండి రాజ్కి ఇంట్లో వాళ్ళందరూ అన్న మాటల్ని గుర్తు చేసుకుంటాడు. అమ్మో, ఇప్పుడు కళావతిని తీసుకెళ్ళకపోతే మమ్మీకి ఏదైనా జరుగుతుంది. అలాగే తాతయ్య నానమ్మ కూడా ఇంకా జీవితంలో నన్ను క్షమించరు. ఈ కళావతిని ఏం చెప్పి తీసుకురావాలి అని చెప్పి కారులోనే కూర్చుని రాజైతే ఆలోచిస్తూ ఉంటాడు. ఉన్నట్టుండి తనకి ఎదురుగుండా ఒక చెక్ బుక్ అయితే కనిపిస్తుంది. అది చూసిన రాజ్కి ఏదో ఐడియా వచ్చినట్టుగా ఇక ఆ చెక్ బుక్ని తీసుకుని మళ్ళీ కారు దిగి వెళ్తూ ఉంటాడు. అప్పటికే రాజ్ కారెక్కిపోవడంతో కనకం కృష్ణమూర్తి బా బాగా టెన్షన్ పడుతూ, ఏవయ్యా అల్లుడు గారు వెళ్ళిపోతున్నారయ్యా, ఇక కావిని తీసుకెళ్లరా, దసరాలో నా బొమ్మల కొలువు చెయ్యటం కుదరదా అని చెప్పి కనకం మాట్లాడుతూ ఉంటే, ఎక్కడికి వెళ్తారే అల్లుడు గారు, అదిగో వస్తున్నారు అని చెప్పి ఇక కనకం కృష్ణమూర్తి పద పద అని చెప్పి అక్కడి నుంచి పక్కన ఉన్న గదిలో దాక్కుని తొంగి తొంగి చూస్తారు. ఇంకా కావ్య హాల్లో కూర్చుని తల పక్కకి తిప్పుకొని ఉంటుంది. ఇంతలో రాజ్ మళ్ళీ లోపలికి వచ్చి తన గొంతుని సవరిస్తూ ఉంటాడు. ఇంకా కావ్య తనలో తను కాస్త నవ్వుకుని తల పక్కకి తిప్పుకుంటుంది. హలో హలో అని అంటుంటే ఇక కావ్య రాజ్ వైపే అలా చూస్తుంది. నిన్నే.
మాట్లాడుతుంటే ఎట్టో చూస్తావేంటి అని అంటుంటే, ఏంటి మీరింకా వెళ్ళలేదా, ఇక్కడే ఉన్నారా? అయినా హలో హలో అంటుంటే ఫోన్లో మాట్లాడుతున్నారేమో అనుకున్నా, చెప్పండి నన్నేనా అని చెప్పి కావ్య చాలా వెటకారంగా రాజ్తో మాట్లాడుతుంది. ఏంటి మళ్ళీ వచ్చానని వెటకారమా, అంతొద్దు అని చెప్పి రాజ్ అయితే కావ్యని కాస్త వెటకారంగా మాట్లాడతాడు. ఇంకా కావ్య అయితే ఇంతకీ మళ్ళీ ఎందుకొచ్చారో అది చెప్పండి అని కావ్య రాజ్ని అడుగుతుంది. ఇక ఇక్కడ చూస్తే కనకం కృష్ణమూర్తి ఇద్దరూ మాట్లాడుకుంటూ, ఏవయ్యా అల్లుడు గారేంటయ్యా అమ్మాయిని తీసుకెళ్తానికి వచ్చినట్టుగా లేదు, అమ్మాయితో గొడవని పెద్దది చేసుకోవడానికి వచ్చినట్టుంది. అసలు కావ్యని తీసుకెళ్లే పద్ధతి అదేనా, మరి అది కూడా తెలియకుండా పెరిగాడు, ఇంత అమాయకుడేంటండి అని చెప్పి కనకం మాట్లాడుతూ ఉంటే కనకం మాటలకి కృష్ణమూర్తి, నువ్వు ఊరుకోవే, ఏదో ఒకటి చేసి ఖచ్చితంగా అల్లుడు గారు అమ్మాయిని తీసుకెళ్తారు, నాకా నమ్మకం ఉంది అని చెప్పి ఇక కృష్ణమూర్తి పక్కనే ఉన్న ఒక కుర్చీలో కూర్చుని ఉంటాడు. కానీ కనకం మాత్రం అలాగే తొంగి తొంగి వాళ్ళని చూస్తూ ఉంటుంది. ఇంకా రాజ్ తన పాకెట్లో నుంచి చెక్ బుక్ని తీసి, ఓయ్ ఇటు చూడు ఈ చెక్ బుక్ అని అనడంతో, అయితే నన్నేం చేయమంటారు ఆ చెక్ బుక్ చూసి అని చెప్పి కావ్య అడుగుతుంది. చూడు నేను నీకు మంచి ఆఫర్ ఇస్తున్నాను, ఇట్లాంటి ఆఫర్ మళ్ళీ మళ్ళీ రాదు అని అనడంతో, ఏంటి ఆఫరా, ఏంట ఆఫర్, ముందు ఆఫర్ ఏంటో చెప్పండి, తరువాత మీ ఓవర్ యాక్షన్ చేద్దురు అని చెప్పి కావ్య రాజ్ని వెటకారంగా మాట్లాడుతుంది. ఏంటి మరి అంత ఎక్కువైందా అని చెప్పి రాజ్ మళ్ళీ తన షర్ట్ని సర్దుకుంటూ, చూడు ఏ భర్త ఏ భార్యకి కూడా ఇంత మంచి ఆఫర్ని ఇవ్వడు, కేవలం కేవలం ఈ స్వరాజ్కి మాత్రమే కుదురుతుంది ఈ ఆఫర్ ఇవ్వడానికి అని చెప్పి ఇక చెక్లో సంతకం పెట్టి, ఇదిగో బ్లాంక్ చెక్, దీనిలో సంతకం పెట్టాను, కింద నెంబర్ కూడా వేయలేదు, నీకెంత కావాలంటే అంత వేసుకో, నీకు నచ్చినంత డబ్బు తీసుకో, కానీ నువ్వు మా ఇంట్లో కోడలిగా నటించాలి అని అడగడంతో ఒక్కసారిగా కావ్యకి ఏమీ అర్థం కాదు. ఇంకా కనకమైతే నోటు మీద చెయ్యి వేసుకుంటుంది, తల కొట్టుకుంటుంది. అయిపోయింది, అంతా అయిపోయింది, ఇక కావ్య మీద వచ్చినట్టే. అయ్యో అల్లుడు గారు, కనీసం భార్యని ఎలా ఒప్పించాలో కూడా తెలియకపోతే ఎలా అని చెప్పి కనకమైతే తెగ టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఇంకా కావ్య, ఏంటి బ్లాంక్ చెక్ ఇస్తున్నారా, అది కూడా మీ ఇంట్లో కోడలిగా నటించడానికా అని అంటుంటే, అవును, కోడలిగా నటించడానికి నువ్వు ఎంత కావాలంటే అంత రాసుకో, అది సరిపోదు అంటే ఇంకో బ్లాంక్ చెక్ ఇస్తాను, కానీ ఇప్పుడు నువ్వు మా ఇంటికి రావలసిందే అని చెప్పి ఇంకా రాజైతే కావ్యని నిలదీస్తాడు. కావ్య, చూడండి, ఇంతవరకు కూడా ఏదో ఆవేశంలో తొందరపడి నోరు జారారు అనుకున్నాను, కానీ బయట మీరు మాట్లాడిన మాటలకి సగం చచ్చిపోయాను. ఇప్పుడు ఈ బ్లాంక్ చెక్ ఇచ్చి పూర్తిగా చచ్చిపోయాను. వద్దు, ఇక ఒక్క మాట కూడా మాట్లాడద్దు, దయచేసి ఇక్కడి నుంచి వెళ్తారా అని చెప్పి కావ్య రాజ్ చేతిలో ఉన్న చెక్ని చింపేసి రాజ్ మొహాన కొడుతుంది. ఏయ్ కళావతి, ఎంత పొగరే నీకు, నా అంతటి నేనే నీ దగ్గరికి వచ్చానని బెట్టు చేస్తున్నావు కదా అని చెప్పి ఇంకా రాజైతే కావ్య వైపు వేలు చూపించి తను కావ్యని గట్టిగా అరుస్తాడు. కావ్య అయితే, ఇంకొక్క క్షణం ఇక్కడ ఉన్నా నేను మిమ్మల్ని బయటికి తోసేస్తాను అని చెప్పి కావ్య కూడా రాజ్ మీద గట్టిగా అరుస్తుంది. కాసేపు ఇద్దరి మధ్యలో వాదన జరుగుతుంది. ఇంతలో కృష్ణమూర్తి కనకం గొడవ పెద్దదయ్యేలా ఉందని, ఆగండి ఆగండి, ఎందుకు ఎందుకు ఈ ఆవేశం? అసలు అల్లుడు గారు మీరు అమ్మాయిని తీసుకెళ్తానికి వచ్చారా, గొడవ పడటానికి వచ్చారా అని కనకం అడుగుతుంటే, నాకు అట్లాంటి అలవాట్లేమీ లేవు, నేను తీసుకెళ్తానికే వచ్చా, మీ అమ్మాయికే నాతో గొడవ పడాలని గట్టిగా ఉంది, ఇది ఇంట్లో ఉన్నంత వరకు ప్రశాంతంగా లేదు, ఈ నేను ప్రశాంతంగా ఉండడం మా ఇంట్లో వాళ్ళకి ఇష్టం లేదు, ఈ మహాలక్ష్మిని తీసుకురాకపోతే నన్ను ఇంట్లోకి రానివ్వను అంటున్నారు. ఇక్కడ ఇది చూస్తే సారీ సారీ, ఈ మేడం గారు చూస్తే రాను అంటుంది, నన్నేం చేయమంటారు అని చెప్పి ఇంకా రాజైతే కనకం మీద గట్టిగా అరుస్తాడు. కనకం తన రెండు చెవుల్ని మూసుకుని కాస్త ఇబ్బంది పడినట్టుగా చేస్తూ, అల్లుడు గారు, ఆ అమ్మాయిని తీసుకెళ్లే పద్ధతి ఇది కాదండి, అసలు మీరు ఆవేశంలో మాట్లాడుతున్నారో లేక కావ్యని తీసుకెళ్లాలన్న ఆర్భాటంలో మాట్లాడుతున్నారు, నాకు అస్సలు అర్థం కావట్లేదు. కానీ ఇలా మాట్లాడితే కావ్య కాదు కదా, కనీసం నేను కూడా రాను అని చెప్పి కనకం మాట్లాడుతుంటే, మీరెందుకండి, ఈ కళావతి వస్తే చాలు అని చెప్పి ఇంకా రాజైతే గట్టిగా అరుస్తాడు. ఇంతలో కావ్య, అమ్మా ఆయన్ని ఇక్కడ ఉండొద్దని చెప్పు, వెళ్ళిపోమని చెప్పు అని చెప్పి కోపంగా కావ్య తన గదిలోకి వెళ్ళి తలుపు వేసుకుంటుంది. చూసారా చూసారా దానికి ఎంత పొగరో, నేను ఒక మెట్టు దిగి దాని దగ్గరికి వచ్చానని అదికి దానికి పొగరు, అసలు ఇదంతా మమ్మీ వల్లే అని చెప్పి రాజైతే చాలా ఆవేశపడుతూ అక్కడే వాటర్ బాటిల్తో ఉన్న వాటర్ని గడగడ తాగేస్తుంటాడు. ఇక కృష్ణమూర్తి, బాబు నీకు మేం చెప్పినంతట వాళ్ళం కాదు, కానీ భార్యని తీసుకెళ్లే పద్ధతి ఇది కాదు. మీకు మా మాటలు నచ్చితే మీకు అర్థమయ్యేలా చెప్పాలనుకుంటున్నాను అని చెప్పి కృష్ణమూర్తి కాస్త తడబడుతూ ఇబ్బందిగా చెప్తాడు. ఇక రాజైతే, చూడండి మీరేం చెప్పినా వింటాను, కానీ కళావతి నాతో ఇంటికి రావాలి అని అడగడంతో ఇక కనకం కృష్ణమూర్తి ఇద్దరూ కూడా రాజ్ని కూర్చోపెట్టి రకరకాలుగా అన్ని మాటల్ని చెబుతూ ఉంటారు. రాజ్ కూడా కాదని కూడదని వాళ్ళకి చెబుతూనే ఇక వాళ్ళు అన్న మాటలన్నింటినీ వింటాడు. మొత్తానికి రాజ్ మనసులో తను చేసిన తప్పేంటో, అలాగే తను కావ్యని ఎంతలాగా బాధ పెట్టాడో, తన మాటల వల్ల కావ్య మనసు ఎంతలా విరిగిపోయిందో రాజ్కి అర్థమయ్యేలా చెప్తారు. రాజ్ మొదట్లో కోపం తెచ్చుకున్నా నిదానంగా వాళ్ళ మాటల్ని అర్థం చేసుకుని తాను చేసిన తప్పుని తెలుసుకుని ఇంకా కావ్య గది దగ్గరికి వెళ్ళి గది తలుపుని కొట్టడానికి ప్రయత్నిస్తాడు. కానీ అప్పటికే కావ్య డోర్ ఓపెన్ చేసి గుమ్మం ముందు రాజ్ ఎదురుగా నుంచుని ఉంటుంది. ఒక్కసారిగా రాజ్ ఎచ్చి ఎత్తిన చెయ్యిని దించేస్తాడు. ఇక కావ్య, ఏంటి కొడదామని వచ్చారా, చెయ్యెత్తుతున్నారు అని అడగడంతో, ఏయ్ అసలు ఎదుటి వాళ్ళు ఎందుకు వచ్చారో అర్థం చేసుకోవా? ఎదుటి వాళ్ళు ఏదైనా చెప్పడానికి వచ్చారేమో, వాళ్ళేం చెప్పాలో ఏం చెప్తారో వినాలి కదా అని అంటుంటే, మీరా మీరా నాకు చెప్తున్నారు? ఆ రోజు మీకు ఎంతలా చెప్పడానికి ప్రయత్నించాను, కానీ మీరు నా మాటని విన్నారా? నన్ను అర్థం చేసుకున్నారా? కనీసం నేను చెప్పేది వినకుండా మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు. అయినా వద్దు అనుకున్నప్పుడు అదంతా అనవసరం, వెళ్ళండి వెళ్ళండి ఇక్కడి నుంచి అని చెప్పి కావ్య అయితే రాజ్ని వెళ్ళిపోమంటుంది. రాజ్ ఇక తనకున్న కోపాన్ని కంట్రోల్ చేసుకుని కనకం అలాగే కృష్ణమూర్తి చెప్పిన మాటల్ని గుర్తు చేసుకుని తనలో తను ధైర్యాన్ని నింపుకొని కావ్య ముందుకైతే వెళ్తాడు. ఇక కావ్య ఇష్టం లేకపోయినా తన చేతిని పట్టుకుంటాడు. కావ్య చేతిని వదిలించుకోవడానికి ప్రయత్నిస్తున్నా, ప్లీజ్ కళావతి కాసేపు నేను చెప్పేది విను అని చెప్పి రాజిక తన మనసులో ఉన్న బాధని కావ్య ముందు పెడతాడు. ఆ రోజు మమ్మీని ఆ స్థితిలో చూసేసరికి నన్ను నేను మర్చిపోయాను. నాకు నేను కంట్రోల్ తప్పి ఇష్టం వచ్చినట్టు ప్రవర్తించాను. నేనన్న మాటలు నీ మనసుని చాలా బాధ పెట్టి ఉండొచ్చు, కానీ అవేవి నా మనసులో నుంచి వచ్చినవి కాదు. కేవలం కేవలం మమ్మీ ఆ స్థితిలో ఉండడం వల్ల కోపంతో ఆవేశంలో మాట్లాడిన మాటలు. కానీ వాటినే నువ్వు పట్టుకుని ఇలా గుమ్మం దాటి బయటికి వచ్చేసావు. నువ్వు వెళ్ళిపోయిన రోజు నా గుండె ఎంత ముక్కలైపోయిందో నీకు తెలీదు. కానీ అనుక్షణం మమ్మీ గుర్తు రావడంతో నేను నిన్ను ఆపలేకపోయాను. నేను చేసింది తప్పే. నిన్ను ఆలోచించకుండా ఎన్నో మాటలన్నాను. నన్ను నన్ను క్షమిస్తావా అని చెప్పి రాజైతే కావ్య ముందు నీల్ డౌన్ చేసి ఇక తన రెండు చేతుల్ని పట్టుకుని ప్రాధేయపడతాడు. ఒక్కసారిగా కావ్య తన కళ్ళల్లో నుంచి ఎమోషనల్గా నీళ్లు తెచ్చుకొని, ఏవండి ఏంటా మాటలు, నేను మిమ్మల్ని క్షమించడమేంటి? అంతమంది ముందు ఏ తప్పు చెయ్యని నన్ను తప్పు చేసిన దానిలాగా నిలదీశారు. మీరన్న మాటల్ని నా గుండె పిండేసింది. అసలు అసలు నా మాట కూడా వినకుండా మీరు అన్న మాటలకి నా గుండె ముక్కలైపోయింది. నా మనసు విరిగిపోయింది. నేనేంటో తెలుసుకుని మళ్ళీ నా దగ్గరికి వచ్చినప్పుడే మళ్ళీ మీతో జీవితాన్ని కొనసాగించాలి అనుకున్నాను. కానీ మీరు ఇప్పుడు కూడా వచ్చి కేవలం అత్తయ్య అలాగే తాతయ్య నానమ్మ కోసం వచ్చానని చెప్పి అంటున్న మాటలు నా మనసుని మరింత బాధ పెట్టాయి. మిమ్మల్ని చూడగానే ఎందుకు ఎందుకు నన్ను అన్నేసి మాటలన్నారు, ఎందుకు నన్ను ఎన్ని రోజులు మీ నుంచి దూరం అయ్యేలా చేశారని నిలదీసి మీ గుండెల మీద తలపెట్టి నా మనసులో ఉన్న భారాన్నంతా చెప్పుకోవాలి అనుకున్నాను. కానీ మీరంటున్న మాటలకి ఏం మాట్లాడాలో తెలియక అందుకే అందుకే మీకు కోపం వచ్చేలా మాట్లాడాను అని చెప్పి కావ్య తన మనసులో బాధని రాజ్తో చెప్తూ రాజ్ గుండెల మీద తలవాల్చుతుంది. ఇక రాజ్ కూడా తను చేసిన తప్పుకి ఒక విధంగా కావ్యని క్షమాపణ అడుగుతాడు. కానీ ఇదంతా కూడా రాజ్ కేవలం కావ్యని ఇంటికి తీసుకురావడానికి నటించాడు అన్నట్టుగా లాస్ట్లో ఒక రకంగా మొహం పెట్టి, అమ్మయ్య మొత్తానికి ఈ కళావతి ఇంటికి రావడానికి ఒప్పుకుంది, నేను ఈ కళావతిని తీసుకెళ్తానికి ఇష్టం లేకపోయినా దీని అమ్మ బాబు చెప్పిన మాటల్ని వినవలసి వచ్చింది అన్నట్టుగా రాజ్ తన మనసులో ఫీల్ అవుతుంటాడు. అంటే రాజ్ మనస్ఫూర్తిగా కావ్యకి క్షమాపణలైతే చెప్పడు. కేవలం కావ్య పుట్టింటి నుంచి మళ్ళీ దుగ్గిరాల ఇంట్లో అడుగు పెట్టడానికి రాజ్ కావాలని చెప్పినట్టుగా మనకి చూపిస్తారు. ఇక మొత్తానికి కావ్య రాజులు ఇంటికైతే బయలుదేరతారు. కావ్య రాజుని చూసిన కుటుంబం చాలా ఎమోషనల్ అవుతుంది. ఇంకా ఇందిరాదేవి అయితే, అపర్ణ అపర్ణ అదిగో నీ కోడలొస్తుంది, నా మనవరాలు, ఈ ఇంటి లక్ష్మీదేవి మళ్ళీ ఈ ఇంట్లో అడుగు పెట్టడానికి వస్తుంది అని చెప్పి ఇంకా ఇందిరాదేవి అయితే చాలా హడావుడి చేస్తుంది.
రుద్రాణి అయితే కావ్యని చూసి ఒక్కసారిగా కుప్పకూలిపోతుంది. ఎంత కష్టపడి ఈ కావ్యని ఇంటి నుంచి వెళ్ళిపోయేలా ప్రయత్నించాం, కానీ ఎన్ని రోజులు కాకుండా మళ్ళీ దాన్ని కాళ్ళు పట్టుకుని మరీ ఈ రాజ్ ఈ ఇంట్లో దాన్ని తీసుకొచ్చాడు అని చెప్పి రుద్రాణి తనలో తను తెగ ఫీల్ అయిపోతుంది. అక్కడే ఉన్న స్వప్న అయితే, ఏంటి నువ్వు అనుకున్న ప్లాన్స్ అన్నీ అట్టర్ ఫ్లాప్ అయినాయి అని బాగా ఫీల్ అవుతున్నట్టున్నావు, మళ్ళీ కావ్య ఇంట్లో అడుగు పెట్టదని తెగ సంబరపడిపోయినట్టున్నారు అమ్మ కొడుకులిద్దరూ. ఇదంతా చూస్తుంటే ఒళ్ళు మండిపోతుంది కదూ, అందుకే చెప్తున్నాను, లోపలికి వెళ్ళి షవర్ కింద కూర్చో, కాస్త ఆ మంటైనా చల్లారుతుంది అని చెప్పి స్వప్న వాళ్ళిద్దరికీ గట్టి వార్నింగ్ ఇచ్చి ఇంకా ప్లేట్లో హారతిని వేసుకుని వస్తుంది. ఇంతలో అపర్ణ అయితే స్వప్న చేతిలో ఉన్న హారతి పళ్ళాన్ని తీసుకుని కావ్యరాజుల్ని గుమ్మం బయట నుంచోపెట్టి హారతి ఇవ్వడానికి ప్రయత్నిస్తుంది. అది చూసిన కావ్య, అత్తయ్య మీరెందుకు ఇవన్నీ చేస్తున్నారు, మీకసలే ఆరోగ్యం బాగోలేదు అని చెప్పి కావ్య చెబుతూ లోపలికి రాబోతుంటే, ఆగండి ఆగండి, నువ్వు పుట్టెడు బా బాధతో గుండె నిండా దుఃఖాన్ని నింపుకొని ఈ గడప దాటావు, కానీ ఇప్పుడు నీ భర్త నిన్ను దగ్గరుండి తను చేసిన తప్పులకి క్షమాపణలు చెప్పి ఆ బాధని మొత్తం నీ నుంచి దూరం చేసి మళ్ళీ ఈ ఇంట్లో ఈ ఇంటికి తీసుకొచ్చాడు. ఇప్పుడు ఇప్పుడు నువ్వు ఈ ఇంట్లో కుడి కాలు పెట్టి లోపలికి రావాలి అని చెప్పి అపర్ణ చెప్పడంతో, శభాష్ అపర్ణ, కరెక్ట్గా చెప్పావు. అవును అవును కావ్య, నువ్వు ఈ ఇంట్లో మళ్ళీ ఈ రోజు నుంచి కొత్త జీవితాన్ని మొదలు పెట్టబోతున్నావు, అందుకే కుడికాలు పెట్టిరా అని చెప్పి ఇక ఇందిరాదేవి కూడా చెప్పడంతో, ఏంటమ్మా మరీ వదిన నువ్వు పిచ్చి వాళ్ళ మాట్లాడుతున్నారు, ఏమన్నా కావ్య ఈరోజు పెళ్లి చేసుకుని వచ్చిందా? ఆల్రెడీ కావ్య ముసుగు వేసుకుని పెళ్లి చేసుకుని మన రాజ్తో ఈ ఇంట్లో అడుగుపెట్టిన సంగతి మర్చిపోయినట్టున్నారు. తను ఈ ఇంటికి కోడలే, మళ్ళీ మళ్ళీ అడుగుపెట్టి కొత్త జీవితాన్ని పొందడానికి ఇదేమైనా తనకి అని చెప్పి రుద్రాణి కాస్త తప్పుగా మాట్లాడుతుంటే రుద్రాణి మాటలకి సుభాష్ అయితే, రుద్రాణి నీకింతకు ముందే చెప్పాను నోరు మూసుకుని ఉండమని, ఇంకొక మాట మాట్లాడినా నా సమాధానం నోటితో ఉండదు అని చెప్పి ఇక సుభాష్ రుద్రాణి మీద గట్టిగా అరుస్తాడు. అమ్మో ఇదేంటి అన్నయ్య ఇంత సీరియస్ అవుతున్నాడు అన్నట్టుగా రుద్రాణి నోరు మూసుకుని ఉంటుంది. ఇక కావ్య కుడికాలు ముందు పెట్టి లోపలికైతే అడుగు పెడుతుంది. కావ్యని తీసుకొచ్చిన రాజ్, మమ్మీ నువ్వనుకున్నట్టే అదిగో ఈ కళావతిని, అదే నీ ముద్దుల కోడల్ని తీసుకొచ్చాను, హ్యాపీయేనా సంతోషమేనా నానమ్మ చెప్పు అని చెప్పి మళ్ళీ రాజ్ మొదటికి వస్తాడు.
ఏంట్రా ఇంత జరిగినా నీకు సిగ్గులేదా? అసలు నువ్వేం చేస్తున్నావో నీకేమన్నా అర్థమవుతుందా అని చెప్పి ఇక అపర్ణ రాజ్కి చీవాట్లు పెడుతూ ఉంటే రాజ్, మమ్మీ ఏదో సరదాగా అన్నాను, జోక్ జోక్ చేశాను మమ్మీ, నవ్వండి నవ్వరేంటి అని చెప్పి రాజ్ వాళ్ళందరి ముందు గట్టిగా నవ్వేస్తాడు. ఇక కావ్య అలాగే కుటుంబం మొత్తం రాజ్ని ఒక రకంగా చూస్తుంటారు. సారీ సారీ నా మీద కోపం వచ్చినట్టుంది అని చెప్పి రాజ్ అయితే ఇక సైలెంట్గా ఉంటాడు. ఇక ప్రకాశం అయితే, ఒరే రాజ్ నువ్వు కామెడీ చేస్తే అస్సలు బాగోలేదురా, కామెడీ చేసే వాళ్ళే చెయ్యాలి, అర్థమవుతుందా అని చెప్పి ప్రకాశం ఇక రాజ్కి చెప్తుంటాడు. అపర్ణ అయితే కావ్య ఇంట్లో అడుగు పెట్టడంతో ఇంట్లో అందరి ముందు ఒక నిర్ణయం అయితే తీసుకుంటుంది. ఆ నిర్ణయంలో కావ్య కావ్యని ఇంటి నుంచి పంపించేయాలి అని ప్లాన్ చేసిన రుద్రాణి రాహుల్కి ఊహించని షాకే ఎదురవుతుంది. అసలు అపర్ణ ఏం నిర్ణయం తీసుకుంది? ఎందుకు రుద్రాణి రాహుల్ అంత భయపడిపోతున్నారు, అంత టెన్షన్ పడుతున్నారు? అసలు ఏం నిర్ణయం తీసుకోబోయింది? రానున్న ఎపిసోడ్స్ మరింత ఇంట్రెస్టింగ్గా మారిపోతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు